హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు నేను ఎప్పుడు చేసే విధంగా కాకుండా చుక్కకూరతో చట్నీ చేసి చూపిస్తున్నాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లంగా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చుక్కకూర పచ్చడికి ముందుగా చుక్కకూరని శుభ్రంగా ఈ విధంగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వీటిని కొంచెం వేయించుకోవాలి. అలానే ఏడెనిమిది ఎండుమిర్చిని ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకున్నాను. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి వీటన్నిటిని వేయించుకొని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కళాయిలో మనం కడిగి ఉంచుకున్న చుక్కకూరను కూడా వేసేసి కొంచెం సేపు మగ్గించుకోవాలి. తొందరగా మగ్గిపోతుంది, టూ మినిట్స్లో అయిపోతుంది ఈ చుక్కకూర మగ్గిపోతుంది. దీన్ని ఏమీ కట్ చేయాల్సిన అవసరం లేదు, తొందరగా మగ్గిపోతుంది కాబట్టి కట్ చేయకుండా అలా వేసినా ఊరికనే మగ్గిపోతుంది. ఇలా అంతా దగ్గరకు వచ్చేసి మగ్గిపోయిన తర్వాత వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ముందు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇక్కడ మీరు చింతపండు కూడా యాడ్ చేసుకోండి. అలానే కొంచెం ఉప్పు. వీటన్నిటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చుక్కకూరలో వేసేసి ఒకసారి బాగా కలపాలి. చుక్కకూర వేసి మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ చుక్కకూర మెత్తగా మగ్గిపోతుంది. మిక్సీ పడితే ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అలా మిక్సీ పట్టకుండా ఈ విధంగా చేస్తే బాగుంటుంది. ఇలా అంతా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు వేయటం, చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా ఎందుకులే అని చెప్పి చింతపండు వేయలేదు. కానీ చింతపండు వేస్తే చాలా టేస్ట్ బాగుంది. నేను తర్వాత చింతపండు గుజ్జు కొంచెం యాడ్ చేసుకున్నాను. తర్వాత దీనిలోకి కొంచెం పోపు పెట్టేసి ఈ విధంగా కలిపేసుకుంటే చుక్కకూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఎలా ఉంది? నచ్చిందా మీకు? నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.